ఈ కీర్తనాకారుడు ఒక సపోర్ట్ మనకు అవసరం. ఈ కీర్తనాకారుడు ఇచ్చే మనోధైర్యం, ఆత్మధైర్యం మనకు అవసరం. వీరు శరీరంలో ఉన్నవారు, పాత నిబంధన గ్రంథంలో ఉన్న వారంతా కూడా శరీరం శరీర క్రియల ద్వారా దేవుని కనపరిచేవారు. కానీ క్రొత్త నిబంధన విశ్వాసులు మనము ఆత్మ ద్వారా విశ్వస ఆత్మ ద్వారా దేవుని కనపరచాలి. వీరు శరీరంలో ఉన్నప్పుడు ఆత్మీయ జీవితాన్ని జీవించినటువంటి ఈ కీర్తనాకారుడు మనం చూస్తాము. ఈయన వెయ్యి సంవత్సరాల ముందు ఉన్నటువంటి కీర్తనాకారుడు, క్రీస్తు వారికి ముందుగా వెయ్యి సంవత్సరాల ముందున్న కీర్తనాకారుడు. మనము క్రీస్తు వారికి ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి వారము. మనము ఫిజికల్గా యేసుక్రీస్తు వారు ఇక్కడికి వచ్చారని చెప్పి చరిత్ర ద్వారా, బైబిల్ ద్వారా మనము నెరవేర్చిన యేసుక్రీస్తు వారిని చూస్తున్నాము. నెరవేర్చబోయే యేసుక్రీస్తు వారి గురించి ఈ కీర్తనకారుడు చెప్తున్నాడు. నూట పదకొండో అధ్యాయము ఇక్కడ ఉన్నటువంటి కీర్తనాకారుడు ఏం ఏదైతే చెప్తున్నాడో ఆ చెప్పినటువంటి కీర్తనాకారుడు తన కుటుంబం ఎలాగా జీవించిందో అన్నది నూట పన్నెండులో వివరిస్తున్నాడు. ఇది ఆలకించినటువంటి వారు భక్తిహీనులైపోయే వారి పరిస్థితి ఏంటో కూడా ఇక్కడ రాయబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసే నీతిమంతులకు మాత్రమే ఈ వాక్కులు ఆ ఆ ఉపయోగపడతాయి. అంతే తప్ప వేరే వారు ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేరు. ఎందువల్లంటే వారికి కావలసినటువంటి సమృద్ధి వారి దగ్గర పెట్టుకున్నారు కాబట్టి ఇవి అర్థం కావు. వారిని అటువంటి వారిని ఏమంటున్నాడంటే, మీ పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టమాకండి, పందులు ఎదుట మీ ముత్యాలు వెయ్యమాకండి అని చెప్తున్నాడు ఆయన. ఎందువల్లంటే అవి త్రొక్కేస్తాయి, పాడు చేస్తాయి, ఈ వాక్కుని అర్థం చేసుకోవు. ఎందువల్లంటే అధిక ధనం ఉన్నవాడు ఎట్టి పరిస్థితుల్లో దేవుని వైపు చూసే పరిస్థితి ఉండదు. బైబిల్ ఉంటుంది, స్టేజీ మీద ఉంటారు, ఆ సంఘంలోనే ఉంటారు. కానీ అధిక ధనం ఉన్నవారు దాని చుట్టూ తిరుగుతూ ఉంటారని యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్తున్నారు. ఈ కీర్తనాకారుడిని గురించి మనం జ్ఞాన ధ్యానించటం గల కారణం ఏంటంటే, అన్ని వదులుకున్న వారు బలాన్ని పొందుకోవటం కోసం ఈ కీర్తనాకారుడు తెలియపరుస్తున్నటువంటి వర్తమానం ఇది.